ఉత్తరాంధ్రపై స్పెషల్ ఫోకస్ ఉత్తరాంధ్రపై స్పెషల్ ఫోకస్ పెట్టిన వైసీపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అరవై ఎనిమిది సీట్లపై వైసీపీ దృష్టి. ఐదు వేల లోపు ఆధిక్యత వచ్చిన పన్నెండు నియోజకవర్గాల్లో ప్రత్యేక వ్యూహం. గెలిపే లక్ష్యంగా మరోసారి అధికారంలోకి రావాలని వైకాపా అధినేత సీఎం జగన్ భావిస్తూ ఉన్నారు. Why not one seventy five అన్న నినాదంతో ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభ్యర్థులను మార్చారు. సీఎం జగన్ వ్యూహానికి ధీటుగా విపక్షాలు కూటమి కూడా కట్టాయి. బలమైన అభ్యర్థులను బరిలో దించాయి. ఈ నేపథ్యంలో జగన్ ప్రత్యేక వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. రాయలసీమలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టు తగ్గకూడదని భావిస్తూ ఉన్నారు. కోస్తాతో పాటు ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలపైన కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా అరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీ గెలుపొందిన విషయం అందరికీ తెలిసిందే. ఏకపక్షంగా విజయం సాధించింది. ఇప్పుడు కూడా ఏకపక్షంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించేందుకు పావులు కదుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో విపక్ష కూటమి కూడా తగ్గట్టుగానే ప్రతిస్పందిస్తోంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.